ఒక తండ్రి తన బిడ్డకు న్యాయం చేయడానికి Kuwait నుండి వచ్చి ఒక మర్డర్ చేసి సైలెంట్ గా వెళ్ళిపోతాడు.
ఈ రోజు నా బిడ్డకు జరిగింది, రేపు ఒకవేళ మీ బిడ్డకు, మీ ఇంట్లో ఆడవాళ్ళకు ఈ మాదిరి జరిగితే పట్టించుకోకుండా ఒకవేళ ఇంకెప్పుడు పట్టించుకుంటారో? తేటగా ఆడబిడ్డల మాన ప్రాణాలు తేటగా పోయిన తర్వాత, సమాధిలోకి వాళ్ళు వెళ్ళిన తర్వాత తర్వాత పట్టించుకొని ఏం ఉపయోగం?
ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ సరిగ్గా పనిచేయని కారణంగా అతడు ఏ చట్టాన్ని చేతిలో తీసుకుని ఈ యొక్క నేరానికి పాల్పడ్డాడు. అతను చేసింది ముమ్మాటికి తప్పే, నేరమే. కానీ అతని చేత ఈ నేరాన్ని చేయించింది ఎవరు? వ్యవస్థ కాదా? ఇక్కడ వ్యవస్థ బలోపేతంగా ఉన్నట్లయితే అతడు చట్టాన్ని చేతిలో తీసుకున్న అవసరం లేదు, ఈ రోజు హంతకుడుగా మారేవాడు కాదు. కాబట్టి ప్రభుత్వాలు న్యాయస్థానాలపై ఉన్నటువంటి బాధ్యత ఏంటంటే వ్యవస్థను బలోపేతం చేయాలి, కఠినమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఇలా చట్టాన్ని చేతిలో తీసుకుంటే సమాజంలో కల్లోలం చెలరేగుతుంది. మరి దాని బాధ్యత ప్రభుత్వాలే వహించాల్సి వస్తుంది.